ఈ వీడియో చేసేందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే బిలేటెడ్గా ముందుగా మీ అందరికీ బిలేటెడ్గా హోలీ శుభాకాంక్షలు నా హిందూ సోదరులందరికీ. అలాగే మా పవిత్రమైన మాసం రంజాన్ కాబట్టి మా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు. సో వీటన్నిటి గురించి నేను నా శ్రాయశక్తుల శ్రమించి ఖచ్చితంగా మీ దగ్గరికి ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మీ అందరికీ అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీ నుంచి నేను ఆశించేది ఒక్కటే, అది ఇది ఒక విధంగా మన గవర్నమెంట్కి మేలు చేసే వీడియో అవ్వాలి, ఇంకొక విధంగా మీ అందరికి కూడా సమాచారం తెలిసే విధంగా అవుతుందని నేను భావిస్తాను. Hi hello friends, welcome to Meera Vihari vlogs. Friends, చాలా రోజుల తర్వాత మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీ దగ్గరికి. చూడండి, జీవితంలో ఎంతో సాధించాలనుకుంటాం, కానీ సాధించడానికి ఆ మార్గం వెతుక్కునేటప్పుడు ఖచ్చితంగా మనం తడబడి తప్పుడు అడుగేస్తాం. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే డైమండ్ హంటింగ్ అనేది ప్రతిసారి మనం చర్చించుకునే వీడియోని ఈరోజు కొద్దిగా మోటివేషనల్గా అలాగే డైమండ్ హంటింగ్లో కొన్ని ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, మనం ఒక మార్గాన్ని ఎంచుకున్న తర్వాత ఆ మార్గాన్ని గమ్యం చేరాలంటే ఖచ్చితంగా ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్తో ముందుకు వెళ్తే ఏది సాధ్యం కానిది అనేది లేదు. మనకి డైమండ్ హంటింగ్లో డైమండ్ దొరికేదాకా పట్టుదల కృషితో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఒక టయానికి మనం ఆ డైమండ్ని అందుకుంటాం. ఇది మాత్రం పక్కా. కోహినూర్ డైమండ్ మీరు వినేమంటారు. ఇది బ్రిటి బ్రిటిషర్స్ మన దగ్గర నుంచి తీసుకువెళ్ళారన్నమాట. ఇది చాలా ఇప్పటికి కూడా ప్రపంచంలో అత్యంత ఖరీదైన వజ్రం కోహినూరు. ఈ కోహినూరు ఎక్కడ దొరికిందో తెలుసా? మన కృష్ణా గుంటూరు బెల్ట్లోనే ఆ కోహినూరు దొరికిందనమాట. వెంకటాయపాలెం గ్రామం ఉంటుంది, కోళ్ళూరు వెంకటాయపాలెం ఆ గ్రామం మధ్యలో దొరికినటువంటి ఈ కోహినూరు ఇప్పటికి కూడాను ప్రపంచాన్ని ఆకర్షిస్తూనే ఉంది. ఇటువంటి వజ్రాలు అనేవి అనేకమైన మచ్చుతునకల్లాగా మరి మిగిలిపోయాయి. అవి ప్రపంచంలో ఆ బ్రిటిషర్స్ దొబ్బుకెళ్ళడం జరిగింది. ఇలా ఎందుకంటున్నారంటే మన దగ్గర తీసుకువెళ్ళారు కాబట్టి అలా చెప్పడం సా సమంజసమే అనేసి ఈ మాట వాడాను. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఇదే కాదు, ఆ దర్యాయే నూర్ అని ఇంకా ఖరీదైన వజ్రం, ఇంకా రేజన్ డైమండ్ అనేది, పెట్ డైమండ్ అనేది, ఇటువంటివి చాలా కూడా మన పరిటాల, గని పరిటాల ఈ కోళ్ళూరు రీజన్లో దొరికినటువంటి డైమండ్సే. ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియని చాలా చరిత్ర మన కృష్ణా గుంటూరు రీజన్లో ఈ డైమండ్లో డైమండ్ హంటింగ్లో చాలా ఉందన్నమాట. సో ఇదంతా కూడా పూర్వకాలం ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఆ వజ్రాలు గనులు ఎక్కడున్నాయనేది మరుగున పడిపోయాయి. వీటి గురించి మాట్లాడే నాథుడే లేదు. ఒక్కసారి ఆలోచించండి, శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమ రతనాల సీమ అన్నారు. అలాగే అక్కడ వజ్రాలని రాసులుగా పోసి అమ్మడం జరిగింది అని చెప్పారు. ఎందుకంటే ఎస్, అది కరెక్టే. రాయలవారు వేరినప్పుడు ఇక్కడ వజ్రాల గనులు ఉండేవి. అవి తెలంగాణ కానుంచి తెలంగాణ రీజన్లో అలాగే మన ఆంధ్ర రీజన్లో ఉండేవి. అవి ప్రఖ్యాతిగాంచినటువంటి రత్నాలని రాయలసీమలో ఆ జొన్నగిరి ఆ జొన్నగిరి ఈ సైడ్ అంతా కూడాను వజ్రాలు ప్రఖ్యాత చెందినవి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఆలోచించండి, ఆ రోజుల్లో రత్నాలు ఆ రాయలసీమని రత్నాల సీమ ఎందుకన్నారు అంటే ఈ వజ్రాల వల్లనే అన్నారు. సో వీటన్నిటి గురించి నేను నా శ్రాయశక్తుల శ్రమించి ఖచ్చితంగా మీ దగ్గరికి ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మీ అందరికీ అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీ నుంచి నేను ఆశించేది ఒక్కటే, అది సపోర్ట్. మీరు నాకు సపోర్ట్ ఇస్తే నేను వీటి అన్నింటినీ పరిశోధించి ఇది ఒక విధంగా మన గవర్నమెంట్కి మేలు చేసే వీడియో అవ్వాలి, ఇంకొక విధంగా మీ అందరికి కూడా సమాచారం తెలిసే విధంగా అవుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సంపద ఒక మరుగు మరుగున పడిపోయిన సంపదగా మిగిలిపోయింది. ఇది ఎక్కడ ఎక్కడ ఉంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఖచ్చితంగా నేను పరిశోధిస్తాను, వీటి గురించి నేను సాధించి మీ అందరి ముందు నేను వీటన్నింటినీ ప్రొజెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఈ వజ్రాల వేటలో మనం చేసే పని పది మందికి ఒక విలువని కానివ్వండి, ఒక నమ్మకాన్ని కానీ కలిగించే విధంగా మనం చేద్దాం. చూడండి, ఇది ఎవరిని మోసం చేసే వీడియో కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన సంపద, మన జాతి సంపదని మనం మళ్ళీ వెలికి తీస్తే మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత సంపన్నమైందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు ఇది మరుగున పడిపోయిన తర్వాత మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఉందో ఒకసారి మీరు గ్రహించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా నేను ఈ మహోన్నతమైన కార్యక్రమానికి నడుం బిగిస్తున్నాను. మీ నుంచి కూడా నేను కోరుకునేది అదే ఫ్రెండ్స్. తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఉంటుందనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మనం డైమండ్ హంటింగ్లో ఖచ్చితంగా ముందుకు వెళ్దాం. చాలామంది మన మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఒకటి, ఇక నుంచి ఖచ్చితంగా వజ్రాల వేటలో ఒక రేంజ్కి మనం తీసుకెళ్దాం ఈ వజ్రాల వేటని. నిజాన్ని నిర్భయంగా చెప్దాం, అక్కడ జరుగుతుందా లేదా, దొరుకుతుందా లేదా అనేది నా తరపున మీకు చెప్తాను. మీరు నాకు ఈ వీడియో చేసి హెల్ప్ చేయండి. అలాగే ఎవరైనా ఖచ్చితంగా మీకు న్యాయబద్ధంగా నేను చేస్తున్నాను అనుకుంటే నా ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే సూపర్ చాట్ అని ఉంటుంది ఫ్రెండ్స్. నేను లైవ్ వచ్చేటప్పుడు సూపర్ చాట్ చేయండి. ఆ సూపర్ చాట్ చేయడం వల్ల కొంత నాకు తోడ్పాటుగా మీరుంటారు. అప్పుడు నేను ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి, దూరంగా వెళ్ళి తీయడానికి కూడా నేను సంసిద్ధతగా ఉంటాను. సూపర్ చాట్ చేయండి ఫ్రెండ్స్, మీ అందరి మీదే నేను ఆశిస్తున్నాను. అలాగే <coughs> సారీ, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటూ, మాకు మా ముస్లిం సోదరులందరికీ కూడా ఇది రంజాన్ మాసం అనేది ఒక పవిత్రమైన మాసం కాబట్టి మా సహోదరులందరికీ కూడా, సహోదరి మనందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు. ఇంతటితో ఈ వీడియోని ముగిద్దాం అనుకుంటున్నాను. Meera Vihari vlog signing out. Jai Hind.